Welcome to big bang. This is Satish. తెలంగాణలో తొలి దఫా రుణమాఫీని విడుదల చేసింది ప్రభుత్వం. రైతు రుణమాఫీ సందర్భంగా ప్రతిపక్షాలకు సీఎం రేవంత్ ఫైర్ అయ్యారు. రాజీనామా చేస్తామన్న వాళ్ళు పారిపోయారని విమర్శించారు. రాజీనామాపై వెనక్కి తగ్గేది లేదంటూ హరీష్ రావు కూడా కౌంటర్ ఇచ్చారు. ఒక రకంగా అటు రుణమాఫీ విడుదల అంశంపై మాటల యుద్ధం ఒకటైతే, అటు హరీష్ రావు వర్సెస్ సీఎం రేవంత్ రెడ్డి మధ్య ఈ రాజీనామాలపై సవాల్ నడుస్తోంది. ఈ అంశంపై మనం big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ నేత అధికార ప్రతినిధిగా ఉన్న ఎన్వి సుభాష్ గారు. అలాగే డిబేట్లో జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి పీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న చరణ్ కౌశిక్ యాదవ్ గారు. అలాగే అటు బీఆర్ఎస్ నుంచి డిబేట్లో జాయిన్ అవుతున్నారు సీనియర్ పొలిటీషియన్ మాజీ శాసనసభ్యులు మల్ల యాదవ్ గారు బీఆర్ఎస్ నుంచి. రైట్, మల్ల యాదవ్ గారు, నిన్న రైతు రుణమాఫీ తొలి విడత విడుదలైంది. 31,000 కోట్ల రుణమాఫీ దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డు అని. నిజంగా అంటే ఇంత అమౌంట్ని రుణమాఫీకి చేయడం అనేది రియల్లీ it's a రికార్డే. అలాగే ఆగస్టు 15 లోపు రెండో విడతను కూడా కంప్లీట్ చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటించారు. అలాగే దీనిపైన అనవసర అపోహలకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేషన్ కార్డు అని అదని ఇదని రైతుల్లో ఒక రకమైన వేరే అభిప్రాయాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని సవాళ్ళు విసిరిన వాళ్ళు కూడా పారిపోయారంటే నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా కామెంట్స్ చేశారు. దీనిపై మొదట మీ స్పందన ఏంటి?
రైతు రుణమాఫీ అనుకున్న దాని ప్రకారం చేస్తే అది శుభ పరిణామమే, మేము కూడా అభినందనలు తెలియజేస్తాం. కానీ వారు ఆ రోజు అన్నది ఏంటంటే డిసెంబర్ 9వ తారీఖున ప్రభుత్వం ఏర్పడుతుంది, వెంటనే రద్దు చేస్తాం అని చెప్పేసి 100 రోజులు ప్రకటన చేసిండ్రు. ఆ తర్వాత కూడా దాని గురించి ఊసెత్తలేదు కాబట్టి మీరు ఇచ్చిన హామీల్ని గాలికి వదిలేస్తున్నారు. ఆ రోజు అధికారంలోకి రావడానికి మాత్రమే మాట్లాడేది అని చెప్పేసి అనేక సందర్భాలలో ప్రతిపక్ష నాయకుడిగా హరీష్ రావు గారు కానీ ఇతర నాయకులు గారు మాట్లాడిన మాట వాస్తవం. కానీ ఈ రోజు ఇప్పటి వరకు మామూలుగా వారు ఇచ్చిన గ్యారంటీలలోనే 6 గ్యారంటీలు ఏదైతే డిసెంబర్ 9నే మేము అమలు చేస్తాం, 100 రోజులలో అమలు చేస్తామన్న హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు ఇంకా అన్నింటినీ గాలికి వదిలేసి ఒక రుణమాఫీ చేసిరు. నిన్నటి నుంచి మొదలైంది శుభపరిణామం. కానీ దీనికి సంబంధించి ఎటువంటి నియమ నిబంధనలు పెడతారు, ఎంతమంది రైతులకు వేస్తారు అనేది రేపెల్లుండి నుంచి మొదలవుతుంది. ఇవాళ మామూలుగా నిన్న అకౌంట్లోకి వేసినాము, ఇంతమంది రైతులకు వేసినాము, ఇన్ని వేల కోట్లు వేసినాము అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు అంటే ఒకళ్ళకొకళ్ళకు పొంతన లేని ప్రకటనలు కూడా చేశారు. నిన్న భట్టి గారు మాట్లాడుతూ ఒక సందర్భంలో 6,000 కోట్లు అంటారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ 31,000 కోట్లు అంటారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఇంకో రకమైన ఫిగర్ ఇస్తారు. ఈ రకంగా ఒకళ్ళకొకళ్ళకు పొంతన లేని ప్రకటనలతోని మరి మామూలుగా మభ్యపెట్టే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. ఎంతమంది రైతులు బెనిఫిట్ అవుతారు, ఎంతమంది రైతుల రుణమాఫీ అవుతుంది అని అనేది ఈ రోజు నుంచి మొదలై బ్యాంకుల ద్వారా నుంచి స్పష్టమైన ప్రకటన వస్తుంది. కాబట్టి దాని ప్రకారం ఎటువంటి నియమ నిబంధనలతోని దీన్ని షరతులు పెట్టి లేకపోతే ఏదో రకంగా తొలగించానని. ఇప్పుడు రైతు రుణమాఫీ ఎంత ముఖ్యమో రైతు బంధు కూడా అంతే ముఖ్యం కదా. పోయిన కారుకి వేయలేదు, కొంతమందికి వేసేసి మేము అందరికి వేసినామని అన్నారు. 5 ఎకరాల వరకు వేసినామని చెప్పి చెప్పారు. 3 ఎకరాల వరకు మాత్రమే వచ్చింది. 5 ఎకరాల వరకు వేసినామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పుడు మామూలుగా ఆల్రెడీ వర్షాకాలం పంట సీజన్ స్టార్ట్ అయింది. జూన్ మాసంలోనే వేయాలా, జూలై మొదలైంది, నాట్ల సీజన్ మొదలైంది. ఇంతవరకు రైతు బంధు గురించి ఎటువంటి ప్రకటన కానీ ఎటువంటి వేద్దామనే ఆలోచన కానీ ప్రభుత్వానికి ఉన్నట్టే అనిపించట్లేదు. రుణమాఫీ చేయటం అనేది ఇచ్చిన హామీని నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. చేయటం అనేది సుపరిణామమే, మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ దీనికి సంబంధించి ఎటువంటి షరతులతోని ఎంతమందికి చేస్తారు, ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి, బ్యాంకర్ మామూలుగా మేము వేసినామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ బ్యాంకర్ మామూలుగా ఏ రకంగా మీకు ఈ కండిషన్లు ఉండాలి, ఈ కండిషన్లు ఉండాలనేది ఎప్పటి నుంచి చెప్పడం మొదలు పెడుతున్నారు. ఇక ఈ రోజు నుంచి రేపటి నుంచి చెప్పడం మొదలవుతుంది. దాని ప్రకారం ఎంతమంది రైతులకు వర్తిస్తుంది, ఏంది, ఎంతమంది రైతుల రుణమాఫీ అయింది అని అనేది one by one, one by one categorical గా ఇప్పటి నుంచి తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం. చేస్తే మంచి పరిణామం. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు, మాట మీద నిలబడాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి అందులో రైతులకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చేస్తే మంచి పరిణామం.
ఓకే,
మేము కూడా చేయాలని కోరుకుంటున్నాం. కానీ మీరు చేయనప్పుడు మేము అడగటం ప్రతిపక్ష నాయకులుగా ప్రతిపక్ష పార్టీకి మా బాధ్యత కాబట్టి మేము అడుగుతుంటాం.
రైట్. చరణ్ కౌశిక్ గారు, అంటే పొంతన లేని ప్రకటనలు చేశారని బీఆర్ఎస్ అంటుంది, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, మాజీ మంత్రి హరీష్ రావు రాజీనామాకు సంబంధించి స్వయాన సీఎం రేవంత్ రెడ్డి నిన్న రెస్పాండ్ అయ్యారు. దానికి వెంటనే మళ్ళీ హరీష్ రావు ఒక కౌంటర్ ఇచ్చారు. నేను ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ పూర్తిగా, అలాగే 6 గ్యారంటీల్లో మీరు అమలు పరచాల్సిన 13 హామీలు, వీటిని అమలు పరిస్తే నేను రాజీనామా చేస్తాను, ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను, రాజీనామా చేయడం నాకు కొత్త కాదు. ఇది నిన్న మాజీ మంత్రి హరీష్ రావు విసిరిన సవాల్.
మేము కాంగ్రెస్ పార్టీగా ఇప్పుడు హరీష్ రావు గారిని రాజీనామా చేయమని చెప్పేసి మేము కోరతలేము. వారే నైతిక బాధ్యత వహిస్తారా, వారి ఇష్టం.
అంటే బై ఎలక్షన్ కోరుకోవట్లేదు అయితే.
ఎందుకంటే ఇక మేము కోరతలేము. ఆల్రెడీ మా భట్టి విక్రమార్క గారు మా ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, మేము హరీష్ రావు గారిని రాజీనామా చేయమని చెప్పి కోరతలేము. అదే కాకుండా ఇప్పుడు ఇంత చెప్తా ఉన్నారు కదా, దేశంలో ఎవరు చేయని విధంగా మేము ఒకేసారి రుణమాఫీ చేసినాం. దీంట్లో క్లారిటీ లేదంటే వాళ్ళు అనేది ఎట్లుందంటే చాలా స్పష్టంగా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఎట్లా అంటే లక్షలోపు రుణమాఫీ చేస్తే 6,000 కోట్లు అవుతుందని, లక్ష నుంచి 1.5 లక్షలు చేసి ఇంకొక 6,000 కోట్ల రూపాయలు అవుతుందని, 1.5 లక్ష నుంచి 2 లక్షలు చేసి ఇంకొక 6,000 కోట్లు అవుతుందని, 2 లక్షల వరకు చేస్తే 9,000 కోట్లు, అదనంగా ఇంకా కొంత కావచ్చు అని చెప్పేసి దానికి కూడా రిజర్వ్ ఫండ్ తీసిపెట్టి 1,000 కోట్ల రూపాయల వరకు కావచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రకటించింది.
ఓకే.
అదే కాకుండా 32,50,000 మంది రైతులకు లబ్ధి జరిగింది. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అదే కాకుండా ఇప్పుడు వీళ్ళు ఏమంటా ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఇచ్చిన 13 గ్యారెంటీలు చేసిన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణం, రైతు బీమాకు సంబంధించినటువంటి పథకాన్ని ఆల్రెడీ దాదాపు 1000-1500 కోట్ల రూపాయలు కేటాయించుకున్నాం. ఫసల్ బీమాకు మేము 3,000 కోట్ల రూపాయలు కేటాయించుకున్నాం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణానికి 2,000 కోట్ల రూపాయలు కేటాయించుకున్నాం. అదే కాకుండా 200 యూనిట్ల వరకు
అంటే 6 గ్యారంటీల ఉచిత బస్సు ప్రయాణం ఒకటే ఇచ్చారు, మిగతా 13 హామీల సంగతి ఏంటని బీఆర్ఎస్ అడుగుతుంది, అలాగే భారతీయ జనతా పార్టీ.
ఇదే కదా ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎట్లుందంటే ఏది పడితే అది మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా నమ్ముతారని చెప్పేసి వాళ్ళు విశ్వాసం తీసుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేము అధిక 168 కోట్ల రూపాయలు ఓన్లీ 500 గ్యాస్ సిలిండర్ మాత్రం కేటాయించినాం.
ఓకే
అదే కాక 200 యూనిట్ల కరెంటుకు 640 కోట్ల రూపాయలు కేటాయించినాం. తెలంగాణ రాష్ట్రంలో 88,000 మందికి దాదాపు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు సంబంధించి 238 కోట్ల రూపాయలు కేటాయించుకున్నాం. అదే కాకుండా ఎల్ఓసీలకు సంబంధించి 7,150 మందికి దాదాపు 125 కోట్ల రూపాయలు కేటాయించుకొని తెలంగాణ రాష్ట్రంలో బడుల విషయంలో కావచ్చు, కొత్త బడులు దాదాపు 6,000 బడులు తెరిచారు.
ఓకే.
అదే కాకుండా గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు 6,500 కోట్ల రూపాయలు మాత్రమే వడ్డీ చెల్లించేవాళ్ళు. ఈ రోజు ప్రతి నెల 7,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. 7,000 అంటే దాదాపు ఎంత అవుతుంది? 84,000 కోట్ల రూపాయలు అవుతుంది. ఆనాడు 6,500 కోట్ల రూపాయలు ఎక్కడ, 84,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తూ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట కట్టుబడి ఉండి మాటే శిలాశాసనం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. దానిలో భాగంగా రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు ఇద్దరు తెలంగాణ రాష్ట్రంకి వచ్చి మాట ఇచ్చినాం కాబట్టి మాట నిలుపుకోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావించి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు 30,000 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టింది. అదే కాకుండా రైతు భరోసా ఇప్పుడు ఏమైంది, ఇక రుణమాఫీ అయిపోయింది, ఇక రైతు భరోసా మీదకి పోతా ఉన్నారు.
అవును,
మీరు రైతు భరోసా, మేము కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా
ఆల్రెడీ మీరు కూడా ఒక మంత్రుల సంఘం వేశారు, జిల్లాల వారీగా సమీక్షలు, రైతుల నుంచి అభిప్రాయాలు తెలుసుకోవడం జరుగుతుంది కదా.
ఇప్పటికి 3 జిల్లాల్లో రైతులతో సంప్రదింపులు చేశారు. ఖమ్మం జిల్లా కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా. ఇంకా 6 జిల్లాలు పెండింగ్ ఉన్నాయి కాబట్టి 6 జిల్లాల్లో పూర్తి స్థాయిలో తిరిగిన తర్వాత రైతు భరోసా ఎవరికి ఇవ్వాలని చెప్పి ప్రజా సంఘాలతో మాట్లాడాలి, అసెంబ్లీలో చర్చ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఓకే.
ఈసారైనా కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తే మరి ఏమైనా సలహాలు సూచనలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ దిశగా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటా ఉంది.
ఓకే.
ఇది జరుగుతూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులు రెచ్చగొట్టే ప్రయత్నం ఇవాళ రేపు నిరుద్యోగులు కూడా తీపి కబురు రాబోతా ఉంది. ఎందుకంటే మాది ప్రజాప్రభుత్వం కాబట్టి ఇప్పటికి 3 దఫాలుగా చర్చలు చేసినాం. ఆ చర్చలలో నేను కూడా భాగస్వామి అయినా కాబట్టి నిరుద్యోగులు గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 విషయంలో కూడా డిఎస్సి పేపర్ విషయం
ఆల్రెడీ ఒక డిఎస్పీ ప్రకటన వచ్చింది. డిఎస్సి వాయిదా వేయాలని కొందరు నిరుద్యోగుల ఆందోళన, మరో డిఎస్సి వేస్తామని మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక ప్రకటన చేశారు. అలాగే కానిస్టేబుల్ భర్తీ చేస్తామని కొత్తగా ఎన్నికైన డీజీపీ జితేందర్ ఆయన ఒక ప్రకటన చేశారు. మీరు చెప్పబోతున్న తీపి కబురు ఏంటి?
అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా డిఎస్సి విషయంలో డిఎస్సి అభ్యర్థి చాలా స్పష్టంగా మమ్మల్ని కోరిరు. డిఎస్సి పోస్టులు పెంచాలంటే 5,000 పోస్టుల నుంచి 11,000 పోస్టులు పెంచారు. టెట్టు మరొకసారి నిర్వహించాలంటే నిర్వహిస్తే 1,30,000 మంది క్వాలిఫై అయ్యారు.
ఓకే.
అందులో 30,000 మంది మేము ప్రిపేర్ కాలేము కాబట్టి మాకు పోస్ట్ పోన్ చేయాలంటే కుదరదండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం 6,000 స్కూల్ మేము రీఓపెన్ చేసినాం, ఖచ్చితంగా టీచర్లు అవసరం ఉంది, అన్ని ఏర్పాట్లు అయినాయి, యూపీఎస్సీ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కుదరని చెప్పడంతో నిరుద్యోగులు కూడా ఒప్పుకొని ఎగ్జామ్స్ రాస్తాం.
ఓకే.
గ్రూప్ 2 గ్రూప్ 3 విషయంలో పోస్ట్ పోన్ చేయాలి, పోస్టులు పెంచాలని చెప్తే కూడా సావధానంగా ప్రభుత్వం ఆల్రెడీ 3 దఫాలుగా చర్చలు చేశారు. ఇవాళ సాయంత్రము రేపటి వరకు ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్ విషయంలో కూడా నిరుద్యోగుల గుట్టుకబురు చెప్తామని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది.
ఓకే.
మాది ప్రజాప్రభుత్వం కాబట్టి నిరుద్యోగులతో 3 సార్లు చర్చలు చేసినాం. వీళ్ళు గతంలో ఎన్నడూ చర్చలు చేయలేదు, 13 పేపర్లా పట్టించుకోలే.
Okay.
కానీ నిరుద్యోగులు రెచ్చగొట్టే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో చేస్తూ రైతులకు రైతు భరోసా విషయంలో కూడా కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనబడతాం.
Okay. Okay.
కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున సంబరాలకు సిద్ధమయ్యారు. ఆల్రెడీ నిన్ననే సంబరాలు చేసుకున్నారు.
ఓకే,
ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు మొత్తం రుణమాఫీ పూర్తిగా పోతాం.
రైట్. సుభాష్ గారు, ఈ రెండు పార్టీల మధ్య వాదన చూస్తే మీకేమనిపిస్తుంది? రుణమాఫీకి సంబంధించి 31,000 కోట్ల రుణమాఫీ దేశ చరిత్రలోనే తొలిసారని చెప్తున్నారు. అలాగే ఇందాక చరణ్ కౌశిక్ గారు వివరించారు, లక్షలోపు నిన్న జరిగింది, లక్ష నుంచి 1.5 లక్షలు, 1.5 నుంచి 2 లక్షలు, మళ్ళీ 2 లక్షలు, ఇట్లా 4 కేటగిరీలు పెట్టుకొని మొత్తం 31,000 కోట్లు రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేయబోతున్నామని. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాము, అయినా విపక్షాలకే అభ్యంతరం ఏంటి? కావాలని విషం చిమ్ముతున్నారు, కావాలని రైతుల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని.
Big bang debate అందరికీ స్వాగతం, నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు సెప్టెంబర్ 2023లో రైతు డిక్లరేషన్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారితో వరంగల్లో పోయినాను అన్నట్టు.
వరంగల్లో.
నేను వేరే సబ్జెక్ట్ మాట్లాడలేను, ఎందుకంటే ఇది ఇవాళ ఈ సబ్జెక్ట్ కాబట్టి. అందులో క్లియర్గా మీ దగ్గర కూడా ఆర్చీవ్స్ ఉంటాయి, పబ్లిక్ డొమైన్లో ఉంది అన్నట్టు. అందులో క్లియర్గా రాహుల్ గాంధీ గారు కానీ లేకుంటే పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఏం చెప్పినామంటే, మేము అధికారంలో రాగానే ఫస్ట్ సంతకం ఏం పెడతామంటే 2 లక్షల రైతు రుణమాఫీ అని చెప్పి క్లియర్ చేస్తామని చెప్పినారు. అది విడతల వారీగా అని చెప్పలేదు, కండిషన్స్ అప్లై అని చెప్పలేదు, ఎలిజిబిలిటీ క్రైటీరియా అని చెప్పలేదు, లేకుంటే వీళ్ళకి ఇస్తామని చెప్పి ఏం చెప్పలేదు అన్నట్టు. రైతులు నమ్మి 70 లక్షల మంది రైతులకు అప్పులు ఉన్నాయి కాబట్టి రైతులు నమ్మి మీకు ఎన్నికల్లో ఓటేసినారు అన్నట్టు. ఇవాళ పేపర్లో వచ్చిన వార్తలే చూద్దామండి మనం సతీష్ గారు. అందులో క్లియర్గా ఎట్లుందంటే ఈ ఎలిజిబిలిటీ అండ్ ఎలిమినేషన్ ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఎంతమంది పోయినారండి ఇవాళ 6,000 ఏంటంటే 6,000 కోట్లు ఇస్తున్నారని చెప్తే 11 లక్షల మందికి రైతులకు ఇచ్చినారు అన్నట్టు. అంటే ఆల్మోస్ట్ ఒక 70% పీపుల్ ఏంటంటే ఫార్మర్స్ ఏంటంటే ఎలిమినేషన్ అయినారు అన్నట్టు. జియో గురించి మాట్లాడదామండి.
అంటే ఇది లక్షలోపు, అంటే మీరు అన్నట్టు ఇంకా లక్ష నుంచి 1.5 లక్షలు మరికొంతమంది ఉన్నారు, 1.5 లక్షల నుంచి 2 లక్షలు మరికొంతమంది, ఓవరాల్గా 2 లక్షలు ఉన్న వాళ్ళు మరికొంతమంది.
5, 6 అదే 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 చెప్తున్నాను. ఇప్పుడు లక్ష లోపే నేను ఓన్లీ లక్ష లోపే ఏంటంటే మాట్లాడుతున్నాను.
ఓకే.
దాంట్లో కూడా ఎట్లుందంటే క్లియర్గా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అభిమానులు ఉన్నారో వాళ్ళకి ఏంటంటే కార్యకర్తలు ఉన్నారో నల్గొండ నుంచి ఎక్కువ మందికి వచ్చిందంటే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే మన ఏంటంటే లోను ఏంటంటే వేవరు ఖమ్మం నుంచి ఎక్కువ వచ్చింది అన్నట్టు. రాష్ట్రంలో చూడండి మీరు, ఏంటంటే మొత్తం స్టాటిస్టిక్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, అందులో పేపర్లో కూడా వచ్చింది అన్నట్టు.
ఓకే.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు మీరు ఆ రోజు మీరు ఏంటంటే కండిషన్స్ పెట్టకుండా ఈ రోజు కొత్త కొత్త కండిషన్స్ పెట్టి జియో నెంబర్ 567 అని చెప్పి మొన్న ఏంటంటే రిలీజ్ చేసింది అన్నట్టు వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ నుంచి, కోఆపరేషన్ శాఖ నుంచి. అందులో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు క్లియర్గా స్పందించింది అన్నట్టు. మీరు ఆ రోజు చెప్పలే కదా, ఈ రోజు ఎట్లా చెప్తున్నారు అంటే ఓవరాల్గా తూతూ మంత్రంగా ఇది రేషన్ కార్డు లేకుండా మేము ఇస్తామని చెప్పి అంటే చెప్తున్నారు అన్నట్టు. రేషన్ కార్డు లేకుండా మీరు ఇస్తామని చెప్తే ఆ జియోలో క్లియర్గా ఏంటంటే మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. నోడల్ ఆఫీసర్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ బ్యాంకు వాళ్ళు ఉన్న ఎవరైతే కానీ లోన్ డిస్బర్స్మెంట్ చేసినప్పుడు చాలా క్లియర్గా ఏం చెప్తారు, మా దగ్గర జియో కాపీ ఉంది, మీరు ఏంటంటే దీంట్లో ఎలిజిబిలిటీ లేదు, మీకు క్రైటీరియా లేదని చెప్పి ఎలిమినేషన్ చేస్తారు.
ఓకే.
అంటే ఎలిమినేషన్ ప్రాసెస్ పెట్టినారు, ఇచ్చినారు.
అంటే ముఖ్యమంత్రి స్వయంగా దీని మీద క్లారిటీ ఇచ్చారు కదా, రేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ మాత్రమే అయినప్పటికీ ఇప్పుడు రేషన్ కార్డు లేని 6,31,000 మంది రైతులకి మేము మాఫీ చేస్తున్నాము.
ఏంటంటే మరి ఇది ఏంటంటే
భూమి పాస్బుక్ అదే కీలకం అని.
సార్ ఇప్పుడు ఇది రాజకీయ ప్రకటన. ఇది నేనేమంటున్నానంటే రాజకీయ ప్రకటన ఇప్పుడు అఫీషియల్గా కావాలి.
అఫీషియల్ కావాలి మీకు.
అది మేము ఏంటంటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇవ్వండి ఒకసారి మొత్తం.
ఓకే ఓకే.
ఏంటంటే ఇప్పుడు ఏంటంటే రైతులకు పాస్బుక్ ఉంది, దాని మీద ఏంటంటే మేము ఏంటంటే లైవ్ ఏంటంటే లోన్ రిఫర్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇంకోటి ఏమన్నా అంటే నామన్ క్లీచర్ చేస్తున్నారు. ఇంకా న్యాయం ఏంటంటే ఆ గిన్నీస్ బుక్ ఆఫ్ ఏంటంటే వరల్డ్ రికార్డ్స్ వాళ్ళని ఏంటంటే పిలిపిలేదు, మేము ఇంత ఇచ్చినాం ఇంత ఇచ్చినాం ఓ మొత్తం సంబరాలు చేస్తున్నారు కదా. వినూతమైన ప్రదర్శన ఒక ఆయన చేసినారు అన్నట్టు, క్యాబేజ్లో ఉన్న కాలీఫ్లవర్ పంపించినారంట సెక్రటరియట్కు. ఏదేంటంటే ఇది చాలా పెద్ద ఏంటంటే మనకు సభ జరుగుతుంది, ఇది పెద్దగా ఏంటంటే చెవులో పెట్టలేదు కాలీఫ్లవర్. అంటే రైతులకు ఏదైతే రైతు భరోసా కింద మన ఏంటంటే రబీ సీజన్లో ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా కింద ఇచ్చిన డబ్బులను వీళ్ళు డైవర్ట్ చేసి ఇవాళ రైతులకు ఏంటంటే లోన్ వేవర్ కింద ప్రకటన చేస్తున్నారు తప్పితే ఇంకేం లేదన్నట్టు.
ఓకే ఓకే.
ఎందుకంటే 31,000 ఎక్కడ ఇచ్చినారండి ఇవి ఇవాళ?
అంటే రైతు భరోసా కూడా ఇస్తామంటున్నారు కదా.
ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే మొత్తం ఏంటంటే సీజన్ అయిపోతుంది కదా, ఇంతకుముందు ఎట్లా వచ్చినా ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అన్నట్టు.
అదే రైతు బంధుని వీళ్ళు రైతు భరోసా అంటున్నారు. ఓకే ఓకే
నేను ఏమంటున్నానంటే మీకు క్లారిటీగా మీరు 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 ఏం చేస్తున్నారంటే రాజకీయ ప్రకటనలు తప్పితే వేరే దాని మీద ఏం లేదంటే, ఎందుకంటే అక్కడ అంటే బడ్జెట్ లేదు అక్కడ.
ఓకే ఓకే. అడుగుదాం అది చరణ్ కౌశిక్ గారిని. చరణ్ కౌశిక్ గారు రాజకీయ ప్రకటన చేస్తున్నారు ఈ రేషన్ కార్డు మిగతా అన్నిటికి సంబంధించి, కానీ అఫీషియల్గా ఏమీ చెప్పే వాతావరణం చేయటం లేదు. యాక్చువల్గా ఇప్పుడు రైతు బంధు మీరు అది దాన్ని రైతు భరోసా అంటున్నారు, రైతు భరోసా సాయం ఇప్పుడు చెయ్యాలి, దాన్ని రుణమాఫీ కింద డైవర్ట్ చేసి ఈ సమీక్షల పేరుతో అభిప్రాయాల సేకరణ పేరుతో దీన్ని ట్రాక్ చేస్తున్నారు. ఇది బీజేపీ ఆరోపణ.
అరే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా రైతు రుణమాఫీ కన్నా ముందే రైతు భరోసా విషయంలో 3 జిల్లాలలో ఆల్రెడీ రైతులతో సంప్రదింపు చేశారు. అంటే సబ్ కమిటీ ఏర్పాటు చేసి భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ఖమ్మం, అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్, అదేవిధంగా మహబూబ్నగర్ రైతులతో ఆల్రెడీ మాట్లాడారు. రైతు కూలీలు, కౌలు రైతులు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏమవుతుంది, మేము రైతు భరోసా విషయంలో ఓన్లీ రైతులకే ఇచ్చారు, కౌలు రైతులు రెచ్చగొట్టే ప్రయత్నం, రైతు కూలీలు రెచ్చగొట్టే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ చేయాలన్న ఒకే ఉద్దేశంతో దాని విషయంలో క్లారిటీ తీసుకోవాలా, ప్రజా సంఘాలతో మాట్లాడాలా, అసెంబ్లీలో చర్చ చేద్దాం. ఎందుకంటే ఏదో ఒక సాయం అందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎందుకంటే 12,000 రూపాయలు రైతు కూలీలు ఇస్తా అని చెప్పినాం.
ఓకే.
కౌలు రైతు విషయంలో 2011 కౌలు చట్టాలు ఉన్నాయి. దాని ప్రకారం ఎవరైతే భూమి ఇచ్చిన వ్యక్తి కౌలుకు సంబంధించి రాసుకుంటారా, రాసుకోకపోతే వారిని ఏ విధంగా 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఫుల్ క్లారిటీ వాళ్ళని, మాది రైతు ప్రభుత్వం కాబట్టి రైతు సంక్షేమం కోరుకుంటూ గతంలో కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలం పాటు రైతు బీమా లేదు, మేము రైతు బీమా తీసుకొచ్చినాం. అదే కాకుండా ఫసల్ బీమాలో ఎంటర్ అయినాం.
రైట్,
గతంలో కేంద్ర ప్రభుత్వం 50% భరించేది, ఇప్పుడు 20%కి కుదించి అయినా మేము దానిలోకి ఎంటర్ అయిపోయినాం. అంటే భారతీయ జనతా పార్టీ ఆనాడు 2019 మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పింది, 60 సంవత్సరాలు నిన్న ప్రతి రైతు పెన్షన్ ఇస్తానని చెప్పి మోసం చేశారు. అదే కాకుండా మినిమం సపోర్ట్ ప్రైజు ఆనాడు యూపీఐలో 8 to 9% పెడితే భారతీయ జనతా పార్టీ వచ్చింది 4 to 5% మాత్రమే పెరిగింది. అదే కాకుండా ఢిల్లీలో నల్ల చట్టాల కోసం దీక్షలు చేస్తే 700 మంది చనిపోయారు.
అరే డబుల్ అయింది సార్, డబుల్ అయింది సార్.
పట్టించుకున్న పాపాన భారతీయ జనతా పార్టీ కార్పొరేట్ ట్యాక్స్ 10% తక్కువ చేస్తే 1,00,000 86,000 కోట్ల
ఎందుకంటే మినిమం అన్న నువ్వు చూడు ఒకసారి మినిమం సపోర్ట్ ప్రైస్ Bharatiya Janata
Okay
రూపాయలు రైతాంగానికి ఏమన్నా మేలు చేసిన భారత మీరు చెప్పండి మరి.
పార్టీ వచ్చిన తర్వాత యూపీఏకి అంటే డబుల్ అయింది,
okay.
కాదు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి మీరేమన్నా రైతులకు మేలు చేసిరా?
4-5% ఏంటండి కాదు, అది అధికారంలో వచ్చిన తర్వాతనే, అధికారంలో వచ్చిన తర్వాత
MSP double అయింది అంటున్నారు.
లేదు సార్, రైతులకు ఏం మేలు చేసిరు మీరు?
సార్, అధికారంలో వచ్చిన తర్వాతనే ఇవాళ ఒక్క ఎకరానికి రైతు కనుక పండిస్తే 24,000 రూపాయలు ఏంటంటే ఏదో ఒక రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు వస్తుంది. మీరు చూడండి, అంటే యూరియా సబ్సిడీ ఉంది, యూరియా డైరెక్ట్గా మనకు దొరుకుతుంది.
ఓకే
రైతు బీమా ఏంటంటే ఫసల్ బీమాలో ఉంది. మీరు ఏంటంటే జాయిన్ కాకుంటే మేమేం చేయాలి?
మేము ఎంటర్ కాలేదండి, మేము తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్
దేశమంతా వస్తుంది,
okay
party మేము ఎంటర్ అయినాం,
బీఆర్ఎస్ పార్టీ కాలేదు.
okay
దానికి ఏంటంటే మేమేం సంబంధం?
మేము ఎంటర్ అయినాం కదా
మేము
okay.
Sir. ఒక నిమిషం, మేము ఏమంటున్నాం అంటే
ఎంటర్ కామన్నాం, మేము ఏంటంటే ఎంటర్ కామన్నాం.
కానీ ఆల్రెడీ
భారతీయ జనతా,
భారతదేశంలో
కాంగ్రెస్ ఎంటర్ అయింది కదా.
నేను ఒక మాట వినాలా
ఎంటర్ అయింది ఇప్పుడు ఏంటంటే ఎంటర్ అయింది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో వాళ్ళ రాష్ట్రంలో ఏంటంటే రైతు ఏంటంటే ఫసల్ బీమా చూసి అది అడ్వాంటేజ్ ఉందని చెప్పి ఇప్పుడు వస్తే ఏంటంటే జస్ట్ enter అయింది.
Okay okay okay.
మేము దేశమంతా చేస్తున్నాం కదా, తెలంగాణలో ఏంటంటే వద్దంటున్నాం కదా, ఉచిత
Right
సార్ సతీష్ గారు,
కరెంట్ ఇస్తున్నాం సార్, ఉచిత కరెంట్ ఇస్తున్నాం.
right right.
మేము
Okay
డైరెక్ట్గా ఏంటంటే మీకు ఏంటంటే యూరియా అవైలబిలిటీ ఉన్నది, ఉచిత కరెంట్ ఉన్నది, రైతుకు ఏంటంటే ఫసల్ బీమా ఉన్నది, తర్వాత ఏంటంటే సబ్సిడీ ఉందంటే
okay.
ఫసల్ బీమాది మీరు 50% 25 చేసిరి, ఎన్ఆర్జీఎస్ని
ప్రధానమంత్రి ప్రధానమంత్రి
Kisan Samman.
100 days 45 42 days చేసిరి.
Kisan Samman Yojana కింద ఏంటంటే 12,000 రూపాయలు ఇస్తున్నాం.
Right right.
అంటే 24,000 రూపాయలు ఏంటంటే రైతులకు ఒక ఎకరానికి క్లియర్గా లబ్ధి పొందుతుంది.
Okay okay.
ఇది Bharatiya Janata party.
అక్కడ కూడా కండిషన్స్ అప్లై కదా.
కండిషన్స్ ఉన్నాయి కదా, కండిషన్ లేకుండా
ఏం కండిషన్స్ లేవు సార్ అందులో. ఏంటంటే క్లియర్
రైట్.
ఎట్లున్నది?
యూరియా ఏంటంటే ఎవరైనా కొనుక్కోవచ్చు సార్, ఎవరైనా కొనుక్కోవచ్చు కదా, ఎవరైనా ఇప్పుడు ఇంట్లో ఉందా?
ఇప్పుడు కిసాన్ సమ్మాన్లో 5 ఎకరాల లోపు ఉండాలి, రైట్. ప్రభుత్వ ఉద్యోగం కాకూడదు, లక్ష మించి ఆదాయం ఉండకూడదు, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఇప్పుడు ఇంట్లో అయితే లేవు కదా ఇంట్లో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రైతులకు
నేను కండిషన్స్ పెట్టడం తప్పట్లేదు, అక్కడ కూడా కండిషన్స్ అప్లై, ఇక్కడ కూడా కండిషన్ అప్లై అయినప్పుడు.
భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి ఒకటే చెప్తుంది అన్నట్టు, మీరు పెట్టిన పెట్టుబడికి డబుల్ ఇన్కమ్ వచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ మోదీ గారి ప్రభుత్వం ఫస్ట్ డే నుంచి చెప్తుంది అన్నట్టు.
ఓకే ఓకే.
అదే రకంగా చేస్తున్నారు. మీరేంటంటే జాయిన్ కాకుంటే మేమేం చేయాలి? ఎన్నోసార్లు చెప్పినాం కదా జాయిన్ కామని చెప్పి.
రైట్ రైట్. మల్ల యాదవ్ గారితో మాట్లాడదాం. మల్ల యాదవ్ గారు, చరణ్ కౌశిక్ గారి స్పందన మీరు చూశారు. అంటే మేము ఈ లెక్కలపై పొంతనలేని లెక్కలు చెప్తున్నారు. ఒకరు 31,000 అంటున్నారు, ఒకరు 6,800 అంటున్నారు, మరొకరేమో 6,100 అంటున్నారు. దానిపై చరణ్ కౌశిక్ గారు వివరణ ఇచ్చారు. అంటే లక్ష లోపు ఎవరైతే రుణమాఫీ చేయాల్సి ఉందో వాళ్ళది 6,800 కోట్లు నిన్న అయింది. అలాగే మరో 3 కేటగిరీలు, లక్ష నుంచి 1.5 లక్ష, 1.5 నుంచి 2 లక్షలు, మళ్ళీ 2 లక్షలు, ఇవన్నీ కలిపి 31,000 కోట్లు ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా చేస్తాము. మేము రాజీనామా చేయాలని హరీష్ రావు గారిని బీఆర్ఎస్ నేతలు కోరుకోవట్లేదు.
అదే
ఇది ఆయన రెస్పాన్స్.
మేమేమంటున్నాం అంటే సతీష్ గారు, మీరు చేయొద్దు అనట్లే. రుణగ్రహీతలు ఇప్పటి వరకు మామూలుగా మీరు చెప్పిన డిసెంబరు నుంచి 2018 నుంచి మొదలు పెట్టుకొని 2023 వరకు రుణగ్రహీతలు ఎవరైతే ఈ రాష్ట్రంలో తెలంగాణలో బ్యాంకర్ల ద్వారా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఒకటి అనౌన్స్ చేయండి. ఇప్పుడు మీరు బెనిఫిషియర్ లిస్ట్ ఒకటి అనౌన్స్ చేపియండి. బ్యాంకర్లతో చేపిస్తారా, ప్రభుత్వ పరంగా చేస్తారా? మీకే జనాలకే తెలిసిపోతుంది. ఆల్రెడీ మామూలుగా ఎవరెవరు లిస్ట్ నిన్న అనౌన్స్ చేసిన దాంట్లో మా పేర్లు మా పేర్లు అని చెప్పేసి ఆల్రెడీ ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు, బయటకు వచ్చి బహిర్గతంగా చెప్తూనే ఉన్నారు. మీరు ఏదో చేసినామని చెప్పేసి నామమాత్రంగా చెప్పిన గొప్పలు చెప్పుకోవటానికో ఇంకేదో చెప్పుకోవటానికో మేము ఇది చేసినాము, ఇంతమందికి వచ్చింది, ఇంకా మిగతా వాళ్ళకి అర్హత లేదు అని చెప్పేసి ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు. ఆ రోజు ఎలిజిబిలిటీ ప్రకారం ఎంతమందికి అయితే రైతులు ఇచ్చారో అంతమందిని మీరు మామూలుగా రుణమాఫీ చేస్తా అన్నారు, అంతమందికి యాసిస్ బ్యాంకుల్లో రుణమాఫీ చేస్తే అయిపోతుంది. కానీ ఈ రోజు కొంత క్రైటీరియా తీసుకొని ఇంకేదో నియమ నిబంధనలు పెట్టి కొత్త కొత్తవి పెట్టి దానికి నియంత్రించడానికి లేకపోతే ఉన్నదాన్ని తక్కువ చేయడానికి తీసుకున్న వాళ్ళు ఎంతమంది లబ్ధిదారులు? దాదాపుగా 40 లక్షల మంది రైతులు ఈ రోజు బ్యాంకుల ద్వారా ఈ 5 సంవత్సరాలలో రుణాలు తీసుకున్నారు. కానీ మీరు ఎంతమందికి చేసిర్రు? ఎన్ని లక్షల మందికి చేసిర్రు? దానికి సంబంధించి జిల్లాల వారికైనా, నియోజకవర్గ వారికైనా, మండలాల వారికైనా బెనిఫిషియర్స్ లిస్ట్ అనౌన్స్ చేస్తే ఈ వ్యత్యాసం ఏందనేది తెలుస్తుంది. ఏదో 10 మందికి ప్రసాదం పెట్టేసి మేము ప్రసాదం పెట్టినాం ప్రసాదం పెట్టినాం అని అంటే వందలాది మంది వేలాది మంది ఆడ మామూలుగా కడుపు పెట్టుకొని మీరు ప్రసాదం పెడతారేమో అని చెప్పేసి ఎదురు చూసేటానికి 10 మందికి చేసి మేము పెట్టినాం కదా మూతులు చూసుకొని పోరు అని అంటే ఏం చేయగలుగుతారు? అదే రకమైన పరిస్థితి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. ఆ ప్రయత్నంలోనే ఈ రోజు మామూలుగా ఏదో మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ వాస్తవాలు ఇవ్వాలి కాకపోతే రేపు బయటపడతాయి. ఎందుకంటే మేము కూడా రుణమాఫీ చేసిరు రుణమాఫీ చేసిరు అని సంబరాలు చేసుకుంటారు కాబట్టి రుణమాఫీ చేసిన సంబరాలలోనే ఎవరెవరికి రాలేదు, రేపు రైతులు కూడా ఆ సంబరాలు కూడా చేస్తారా ఇంకోటి చేస్తారా ఏందని అనేది ఎంతో సమయం పట్టదు. వారం 10 రోజులలో మొత్తం మామూలుగా ఎవరికి వాళ్ళు మాకైందా మాకైందా అని చెప్పేసి అని అంటూనే ఉన్నారు. మీకు లేదు మీకు లేదు అని బ్యాంకులు చెప్తూనే ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ మీ మీడియాలోనే మాట్లాడుకోవచ్చు.
అంటే రుణమాఫీ దక్కని రైతులను మీరు లీడ్ చేయబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ?
మేము చేస్తున్నాం,
ఎవరు లీడ్ చేసినా పర్లేదు, ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా బయటకు వచ్చి బహిరంగంగానే చెప్పుకుంటున్నారు.
మేము చేస్తామండి, మేము
నాకు అన్ని రకాల అర్హత ఉండి 5 ఎకరాల లోపు ఉండి మామూలుగా ఉన్న పాస్బుక్లు పెట్టి తెచ్చుకుంటే మాదెందుకు పేర్లు లేవు లిస్టులలో అని చెప్పేసి బ్యాంకులతో తగుపడుతూనే ఉన్నారు. ఆండో నాయకుల దగ్గర ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ఆ సందర్భంగా మామూలుగా మేమెవరో లీడ్ చేసి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రైతులందరూ ముక్తకంఠంతో రేపు రోడ్ల మీదకి వస్తారు, బ్యాంకుల దగ్గర వస్తారు.
సార్
రైట్. చరణ్ కౌశిక్ గారు, అంటే కండిషన్స్ అప్లై అని అంటున్నారు, కానీ అర్హులైన రైతులు కూడా చాలా చోట్ల రుణమాఫీ ఇవ్వలేదు, సగానికి సగం తగ్గించారు. 10 మందికి ప్రసాదం ఇచ్చి అందరూ తినండి అంటే అది కరెక్టా? అందరికీ కూడా దక్కని పరిస్థితి ఉంది. ఇది మల్ల యాదవ్ గారు అంటుంది.
సార్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా రైతు రుణమాఫీ కండిషన్లు పెట్టినామా? 6,40,000 మందికి వైట్ రేషన్ కార్డు కావచ్చు, పింక్ రేషన్ కార్డు లేకపోతే 30 రోజుల గడువు ఇచ్చి ఫ్యామిలీ సర్టిఫికేట్ తెచ్చుకోండి అని చెప్పేసి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఓకే.
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి 6,40,000 మంది ఆల్రెడీ ఫైండ్ అవుట్ చేసినాం. ఇదే కోదాడ నియోజకవర్గం సంబంధించి అన్న కాన్స్టిట్యున్సీ, మల్లన్న కాన్స్టిట్యున్సీ, మీరు ఒకసారి చెక్ చేసుకోవాలా.
అవును అవును అవును.
ఎంతమంది?
16,868 మందికి 15,380 కుటుంబాలకి 76 కోట్ల 99 లక్షలు రిలీజ్ చేసిర్రు.
ఓకే.
మాకు చాలా స్పష్టత, క్లారిటీ ఉంది. మాకు క్లారిటీ ఎక్కలేదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకి క్లారిటీ లేదు. ఎందుకంటే 2018లో చేస్తాను రుణమాఫీ 8,600 కోట్ల రూపాయలు ఎగ్గొట్టిరు వీళ్ళు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడే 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 ఒకటి
ఏది 2023 ఎలక్షన్ సందర్భంగా వీళ్ళు మాట్లాడితే 4 రోజులు లేట్ అయితే 80 రోజులు మళ్ళీ ఎలక్షన్ సందర్భంగా టైం వృధా అయిందని చెప్పి మేము బాధపడతా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట కట్టుబడి ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా మాది రైతు పక్షపాత ప్రభుత్వం, నిరుద్యోగుల పక్షపాత ప్రభుత్వం, మహిళా పక్షపాత ప్రభుత్వం మాది. ఆ 7 నెలల కాలంలో మేము మహిళలకు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అదే రైతాంగం విషయంలో మేము అన్ని రకాలుగా రైతులు, మీరు చూస్తే గతంలో వీళ్ళు 7 నుంచి 10 కిలోలు తరుగు తీసేవాళ్ళు, మేము తరుగు తీయలేదు. వీళ్ళు 45 రోజుల్లో పైసలు వేసేవాళ్ళు రైతులకు, మేము 3 రోజుల్లో అమౌంట్ ఇచ్చిన పరిస్థితి.
ఓకే.
అదే కాక గతంలో రైతు బీమా లేదు, మేము రైతు బీమాలు ఎంటర్ అయినాం. ఫసల్ బీమా సమయం కేంద్ర ప్రభుత్వం 25% తగ్గించినా కూడా మేము 75% రైతు పక్షాన కడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముందుకు పోతున్నాం.
ఏం తగ్గలేదు, ఎక్కడ తగ్గించింది, ఎక్కడ తగ్గించింది?
అదే కాకుండా రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట శిలాశాసనం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది.
ఓకే.
ఇక్కడ హరీష్ రావు గారు రాజీనామా చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీ అదే కాకుండా మాకు ఒక క్లారిటీ ఉంది. కొన్ని విషయంలో అకౌంట్ల విషయంలో కొంత క్లారిటీ లేని దానికి కూడా కొంత కాంటిజెన్సీ ఫండ్ ఏర్పాటు చేసుకొని దానికి కూడా ఫండ్ ఏర్పాటు చేసి నిన్ననే బ్యాంకర్స్ తో చర్చలు చేసిన సందర్భం. అదే కాకుండా Bharatiya Janata party corporate tax 10% tax తోటి 1,86,000 కోట్ల రూపాయలు కార్పొరేట్లకు మేలు చేసింది.
ఓకే.
16 లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసింది తప్ప దేశం ఏనాడు రైతాంగాన్ని పట్టించుకున్న పాపన భారతీయ జనతా పార్టీ పోలే. ఆనాడు 2004 ముందే మేము 70,000 కోట్ల రూపాయలు జాతీయ స్థాయిలో రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం.
అది మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయిన వెంటనే.
కాంగ్రెస్ పార్టీ అంటే రైతు పక్షపాత ప్రభుత్వము.
ఓకే.
అనవసరంగా బదనాం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి చేస్తా ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా వీళ్ళని పట్టించుకోరు.
రైట్ రైట్. సుభాష్ గారు అనవసరంగా బద్నాం చేస్తున్నారు, మేము చేసినంత ఎవరు చేశారు?
బద్నాంగా
గత ప్రభుత్వం 10 ఏళ్లలో 21,000 కోట్ల రూపాయలు మాత్రం రుణమాఫీకి చేశారు అని.
ఇప్పుడు చేసిందేమో చారడు, చెప్పిందేమో బారడు ఉన్నట్టున్నారు. రాహుల్ గాంధీ దగ్గరకు పోయి ఇన్వైట్ చేసుడు, అంటే వరంగల్ సభ పెట్టుడు. మీరు అందరు ముందర అందరి సమక్షంలో మీరంటే గ్యారంటీ ఇచ్చిండ్రు. మేమేంటంటే ఆరు గ్యారంటీ చేయాలి, చేయాల్సిన బాధ్యత మీది ఉంది.
మాట తప్పలేదు, మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీని ఆహ్వానించి ఇక్కడ సభ పెట్టబోతున్నామని.
చేయాల్సిన బాధ్యత చేయాలి.
రేపు చీఫ్ మినిస్టర్ కూడా వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు రాహుల్ గాంధీని ఆహ్వానించడానికి.
అదే అంటున్నా, చేసిందేమో చారుడు, చెప్పిందేమో బారుడు అన్నట్టు. మీరు సోనియా గాంధీని పిలుస్తారు, లేకుంటే రాహుల్ గాంధీని పిలుస్తారు, అదంతా మీ ఇష్టం, అది కాదు.
ఓకే.
ఇప్పుడు ఏమంటున్నాం అంటే మీరు గ్యారంటీ ఇచ్చిండ్రు, మీరు ఆ రోజు లేని కండిషన్స్ ఇవాళ కొత్త కొత్త కండిషన్స్ ఎందుకు వచ్చినాయి?
అసలు కండిషన్ ఏం పెట్టింది?
అరే కండిషన్
అనవసరంగా
ఓకే.
చూడనా, ఏంటంటే జీవో చూడు, అరే అంటే జియో చూడు, నువ్వు ఏంటంటే జియో మొత్తం చదివితే తెలుస్తుంది నీకు.
రైతులు రెచ్చగొట్టే ప్రయత్నం, నిరుద్యోగులు రెచ్చగొట్టే ప్రయత్నం. ఏం జీవోలే, చెక్ చేసుకోండి
ఓకే.
మీరు చూడండి, ఇవాళ
అంటే ముఖ్యమంత్రి ప్రకటన చేశారు, అది అఫీషియల్గా కావాలంటున్నారు ఈ రేషన్
అఫీషియల్ కావాలంటున్నాం
సార్,
కార్డులు
మేము, లేకుంటే
ఒక్కటి
వీటన్నిటికి సంబంధించి.
ఎవరు ఇస్తారండి?
గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ జీవోలకు సంబంధించి
ఏంటంటే బ్యాంకులు ఇస్తారు. అరే ఒక్క నిమిషం ఉండనా, లేదు అందులో ఇప్పుడు
ఓకే.
ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి 30 రోజుల్లో వాళ్ళు ఫ్యామిలీ సర్టిఫికేట్
కాదు కాదు, ఇన్స్ట్రక్షన్స్
రైట్.
తెచ్చుకుంటారు, అయిపోతుంది. అది పెద్ద సమస్య కాదు.
కాదు సార్.
అది
ఇప్పుడు ఒక రైతు ఇవాళ ఏంటంటే బ్యాంకు పోయిండు అనుకోండి, అదే గ్రామంలో అదే ఏంటంటే నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు. ఒకటే రోజు వాళ్ళు ఏంటంటే రుణం తీసుకున్నారు, మరి ఏంటంటే మాకు వస్తలేదు మాకు వస్తలేదు అంటే మీకు ఏంటంటే కండిషన్స్ ఉన్నాయి అంటున్నాడు. ఆ జియో ఏంటంటే సవరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము,
ఓకే. అయితే ఇక్కడ ఇంకో సమస్య ఉంది, అందరికీ ఒక్క రోజు వచ్చే పరిస్థితి కూడా ఉండదు.
టెక్నికల్
లక్షలోపు ఉన్న వాళ్ళకి ఇప్పుడు వస్తుంది.
అదేంటే నేను చెప్పేది ఏంటంటే 1,00,000 రూపాయల వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను, అదే ఏంటంటే గ్రామం నుంచి మాట్లాడుతున్నాను.
ఒక వారం రోజులు పోతే లక్ష నుంచి 1.5 లక్ష కేటగిరీ. Okay okay.
ఇంకోటి ఏమవుతుందంటే ఇప్పుడు ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, దళిత బంధువు అని చెప్పింది అన్నట్టు 10 లక్షల రూపాయలు ఏంటంటే దళితులకు ఇస్తామని చెప్పింది. అందులో కేవలం బీఆర్ఎస్ ఏంటంటే సంబంధించిన వ్యక్తులకు ఇచ్చింది. తర్వాత ఏంటంటే కొంతమంది ఏంటంటే మొత్తం ఏంటంటే పంచుకోమని చెప్పింది. మీరు కూడా అదే చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుందంట. 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకటే నియోజకవర్గంలో ఒకటే గ్రామంలో ఉన్న వాళ్ళకు కూడా మీరు ఏంటంటే కొంతమందికి ఇచ్చేది కొంతమందికి ఇవ్వలేదంటే ఇది ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వస్తుంది, అనుమానం వస్తుంది, మాకు ఆరోపణ చేస్తున్నాం మేము.
Okay.
ఎందుకంటే మీరు ఏంటంటే ఎందుకు చేస్తున్నారు అట్లా, ఏమన్నా ఏంటంటే ఫిల్టర్ చేసినారా, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, వీళ్ళు బీజేపీ వాళ్ళని చేసినారా?
Okay.
ఎందుకంటే నల్గొండ జిల్లాలో, నల్గొండ ఒకటే జిల్లాలో ఏంటంటే చాలా ఎక్కువ మందికి వచ్చినాయి అన్నట్టు. ఎందుకంటే నల్గొండ బ్యాచ్ ఉంది కదా, తర్వాత ఏంటంటే ఖమ్మంలో ఉంది అన్నట్టు.
Okay.
ఖమ్మంలో కూడా ఏంటంటే ఒకటే జిల్లా నుంచి ఎక్కువ మందికి లబ్ధి పొందారు, Khammam batch ఉంది కదా.
Okay.
అందుకోసం ఏంటంటే మీరు జిల్లాల వారీగా మేము చాలా క్లియర్గా ఉన్నామండి.
అంటే కాదు చెప్పండి, భారతీయ జనతా పార్టీ జిల్లాల వారీగా ఇవి.
మీరు ఆ రోజు ఇప్పుడు మేనిఫెస్టో ఉంది, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉంది.
ఓకే
తర్వాత ఏంటంటే మేము చాలా క్లియర్గా పెడతాం ఎంతమందికి లబ్ధి ఉంది, ఎంత పెడుతుంటాం. మేము ఏంటంటే ప్రజల పక్షాన పోయి
రైట్, ఈ ఆరోపణ అడుగుదాం. ఈ ఆరోపణ అడుగుదాం.
మీకు వచ్చిందా లేదా, రుణమాఫీ వచ్చిందా లేదా, మీరు అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళనే ఏంటంటే సంఘటన చేసి క్లియర్గా ఏంటంటే ప్రజల పక్షాన పోరాడతాం, రైతుల పక్షాన పోరాడతాం మేము.
ఓకే ఓకే. చరణ్ కౌశిక్ గారు, ఈ ఆరోపణపై మీ సమాధానం ఏంటి? నల్గొండ, ఖమ్మంలో ఎక్కువ మంది రైతులకు ఇచ్చారు, కండిషన్స్ పట్టించుకోకుండా, ఇక్కడ కూడా రాజకీయమే ఉంది.
చూడండి చూడండి
సార్ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఆందోలు మరి నల్గొండ జిల్లా లేదు కదండి, ఆందోలు, జహీరాబాదు, అదేవిధంగా నల్గొండ మూడు, అదే ఖమ్మం జిల్లాలో కూడా ఏదో అంటే ప్రతి నియోజకవర్గానికి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరు తీసుకున్నారు, దాని కటాఫ్ డేట్లు ఉన్నాయి. ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పార్టీగా మేమున్నాం, మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి ఎక్కడ చూడడం లేదు.
ఓకే
ఓన్లీ అక్కడ బ్యాంకుల డేటా ఉన్నది, బ్యాంకులతో సంప్రదించి ఇచ్చిన డేటా ప్రకారం లక్షలోపు రుణమాఫీ సంబంధించినటువంటి 6,000 కోట్ల రూపాయలు చిల్లర కేటాయించారు.
ఓకే.
1.5 లక్షది ఇంకా నెక్స్ట్ స్లాట్లో వెళ్ళిపోతుంది. ఎవరు కూడా ఒకరోజు అటు ఇటు అవుతుండొచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు రుణమాఫీ జరగబోతా ఉంది.
ఓకే. మల్ల యాదవ్ గారు, మీ కోదాడ నియోజకవర్గం కేస్ స్టడీని వివరాలతో సహా చెప్పారు. దాదాపు 76 కోట్లు వేసాము, లక్ష లోపు ఉన్న వాళ్ళు దాదాపు 16,000 మంది రైతులకి. ఇంక ఇందులో దాపరికం ఏముంది, ఆ అర్హత లేని వాళ్ళకి ఇవ్వకపోవడం ఏముందని అడుగుతున్నారు చరణ్ గారు.
అదే మాట చరణ్ గారు, మొత్తం బెనిఫిషియర్స్ కూడా 16,000 మంది రా అనేది ఒకటి చెప్పాలి. ఎన్ని వేల మంది లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు బ్యాంకర్స్ నుంచి, మీరు ఎంతమంది చేసారు అనేది చెప్పాలి.
అంటే మల్ల యాదవ్ గారు నిన్నటి వరకు అయితే లక్షలోపు తీసుకున్న వాళ్ళు 16,000 మంది, అంటే నిన్న లక్షలోపు తీసుకున్న వాళ్ళకి నిన్న వేశారు.
16,000 మంది
ఇంకా 3 కేటగిరీలు ఉన్నాయి ఇంకా.
లక్షలోపు గురించే, నేను లక్షలోపు గురించే మాట్లాడుతున్నా, లక్షలోపు గురించే మాట్లాడుతున్నా.
ఓకే.
లక్షలోపు తీసుకున్న వాళ్ళు మీ లెక్క ప్రకారం 16,000 మందిరే ఉన్నారా? దానికి మీరు బైండ్ అయితే నేను కూడా మామూలుగా డేటా తెప్పించేసి మీకు ఇచ్చేస్తా.
చరణ్ గారు బైండ్ అవుతారు మరి.
సార్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, లక్షలోపు కాదు మొత్తమే ఇది రాష్ట్ర వ్యాప్తంగా డేటా సార్.
ఆ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు మాజీ శాసనసభ్యులు.
100 నియోజకవర్గాల్లో మీరు గుర్తుపెట్టు, 100 నియోజకవర్గాల్లో లబ్ధిదారులు ఉన్నారు, 19 నియోజకవర్గాల్లో లబ్ధిదారులు లేరు. హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కొన్ని జిల్లాలు, దానిలో భాగంగా హైదరాబాద్లో కూడా మేడ్చల్, కుత్బుల్లాపూర్ ప్రాంతం కూడా ఉన్నది.
నేను ఏమంటున్నా, లక్షలోపు మామూలుగా రుణం తీసుకున్న
చాలా స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించింది.
ఓకే.
వాళ్ళు కోదాడ
కాకపోతే ఒకరోజు అటు ఇటు
అంటే
నియోజకవర్గంలో
కావచ్చు,
లక్షలోపు లక్షలోపు ఉన్న వాళ్ళు 16,000 మంది కాదని
16,000 మందిరే ఉన్నారు హామీ లిస్టులో.
లేదు సార్, లక్ష లోపు కాదు సార్, మేము లక్ష లోపు కాదు, దయచేసి గుర్తుపెట్టుకోవాలి, 2 లక్షల లోపుదే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల లోపు ఉన్నటువంటి డేటా ఇది.
అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న మల్ల యాదవ్ గారు సవాల్ విసురుతున్నారు. Okay okay
అరే 16,000 కుటుంబాలు అయితే ఏమనుకుంటున్నారు? 16,000 సంబంధించిన డేటా అది. ఒక కుటుంబానికి 2 లక్షలే కదా, 2 లక్షలకు సంబంధించి ఎవరు కూడా గుర్తుపెట్టుకోండి, white ration card pink card లేకపోతే ఫ్యామిలీ సర్టిఫికేట్, దానికి కూడా ఇంకా కొంత స్పెషల్ ఫండ్ తీసి పెట్టాలి.
right
ఏమైనా ఇబ్బందులు అయితే అవి కూడా చేద్దామని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంటే అనవసరంగా దాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తే ఎట్లా?
okay right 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 thank you Malla Yadav గారు, thank you Subhash గారు, thank you Charan Kaushik గారు. మనం చూస్తున్నాం తొలి దఫా రుణమాఫీ అయితే విడుదలైంది. బట్ ఆగస్టు 15 లోపు మొత్తం చేయాలి, 6 గ్యారంటీల్లో 13 హామీలు నెరవేర్చాలి. అప్పుడు నెరవేర్చకపోతే రాజీనామాకు నేను సిద్ధపడతానని హరీష్ రావు సవాలు విసిరిన నేపథ్యం రాజకీయంగా ఒకవైపు కనిపిస్తోంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలంగా ఉన్న చోట, ఆ పార్టీ బలంగా ఉన్న చోట రైతులందరికీ కండిషన్స్ లేకుండా ఇచ్చారన్న ఒక కొత్త ఆరోపణను తెర ముందుకు తెస్తోంది. ఇది 4 కేటగిరీలుగా ఇస్తున్నాము, ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు 31,000 కోట్లు ఈ 2 లక్షల రుణం వరకు రుణం తీసుకున్న వాళ్ళందరికీ మాఫీ అవుతుంది. ప్రతిపక్షాల మాటలు విని అపోహలకు గురి కావద్దని కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఏదేమైనా కొంత ఇది హాట్ టాపిక్గానే మారుతుంది. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు, రాహుల్ గాంధీని ఆహ్వానిస్తున్నారు. వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్ భాగంగా ఈ హామీ ఇచ్చాం, ఈ హామీ నిలబెట్టుకున్నాం కాబట్టి మరోసారి దీనికి ఒక ఉజ్జాయింపుగా, దీనికి ఒక శుభసూచకంగా ఒక సభను నిర్వహించుకుంటున్నామని కాంగ్రెస్ పార్టీ అంటుంది. చూద్దాం దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది. నిజంగా అర్హత గల రైతులు కూడా రుణమాఫీ రాలేదా? ఇవన్నీ మనకి 2-3 రోజుల్లో తేలబోతున్నాయి. ఇది వాటి big bang debate.